మన రకరకాల emotions అంటే మన కోపం మన అవకాశాల్ని పోగొడుతుంది, మన వ్యాపారాన్ని దెబ్బతీస్తుంది, మిత్రుల్ని శత్రువులుగా మార్చేస్తుంది. అదే మన విచారం అయితే మనలో భయాన్ని కలుగజేస్తుంది, మన ధైర్యాన్ని తగ్గిస్తుంది, మనలో ఉన్న అనుమానాన్ని రేకెత్తిస్తూ ఉంటుంది, మన అనారోగ్యాన్ని కలిగిస్తుంది. అదే అసూయ అనుకోండి, మనలో ఆత్మన్యూనతా భావాన్ని కలిగిస్తుంది. అంటే మనం ఇంకా ఇంతే, ఏం చేయలేము అని చెడు ఆలోచనల ద్వారా చెడు పనులు చేసే దుర్మార్గులుగా మారిపోతూ ఉంటాము. అదే నవ్వు అనుకోండి, మన ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, ప్రశాంతతను కలుగజేస్తుంది. అదే మనము ఒకరిని చూసి గేలి చేస్తూ నవ్వామనుకోండి, అది ఎదుటి వారి నుండి ద్వేషాన్ని ఎదుర్కొనేలా చేస్తుంది. బద్ధకం అయితే మనం చేసే పని ఏదైనా వాయిదా వేయాలనిపిస్తుంది. మన అవకాశాల్ని, విజయాన్ని, ఆర్థిక బలాన్ని దూరం చేస్తుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? మీరు బోర్ కొట్టినట్టు అనుకుంటే అప్పుడు మీరు చేసే పనిని చేయలేరు, వాయిదా వేయాలనిపిస్తుంది. ఏ పని అయినా సరే చేయాలనిపించదు కదా. అలాగే మనలో ధైర్యం అనుకోండి, మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా బలంగా ఉండేలా చేస్తుంది. మనం ఏ పనినైనా కూడా ధైర్యంగా చేయగలిగేలా చేస్తుంది. ఇలాంటి emotions అంటే భావోద్వేగాల వల్ల మీరు సమాజంతో ప్రవర్తించే తీరు జీవితంలో విజయానికి లేదా ఓటమికి దారితీస్తుంది. అసలు ఈ emotions ఎలా వస్తాయి తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన మెదడు ఏదైనా పెద్ద శబ్దం విన్నప్పుడు, లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదా ఏదైనా ప్రమాదాన్ని ఎదుర్కొన్నప్పుడు వెంటనే ప్రమాద సంకేతాల్ని పంపి మనల్ని భయపడేలా లేదా అలర్ట్ అయ్యేలా చేస్తుంది. తర్వాత మెదడు ఆలోచించి ఎలాంటి ప్రమాదము లేదు అని తెలుసుకొని ప్రశాంతత స్థితికి చేరుకుంటుంది. అలా మన మెదడు ఎప్పుడు మన భావోద్వేగాల పట్ల ఒక సూపర్వైజర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఇలా ఎవరైతే వాళ్ళ భావోద్వేగాలను నియంత్రించుకోగలుగుతారో వారు ఎటువంటి పరిస్థితిలోనైనా ఎలాంటి సమస్యలనైనా సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు.
సెల్ఫ్ అవేర్నెస్, స్వీయ అవగాహన లేదా స్వీయ చైతన్యం. మనం మన బలాలు, బలహీనతలు తెలుసుకొని మన భావోద్వేగాలను అర్థం చేసుకొని వాటికి అనుగుణంగా స్పందించాలి. ఇలా చేయగలిగితే మనం సరియైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. మేనేజింగ్ emotions, మీ భావోద్వేగాలను నియంత్రించడం ద్వారా లేదా అదుపు చేయడం ద్వారా మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీకు ఎదురైన అవరోధాలను, అడ్డంకులను అవకాశాలుగా మార్చుకోగలుగుతారు. self motivation, మీరు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు కానీ లేదా ఓటమి ఎదురైనప్పుడు కానీ మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోవాలి. ఎంపతి, ఇతరుల emotions, భావోద్వేగాలను అర్థం చేసుకోగలగాలి. ఎవరైనా మన మీద కోపం, బాధ చూపిస్తున్నప్పుడు మనం వారి స్థానంలో ఉంటే ఏం చేసేవారమో అని ఆలోచించగలే శక్తి కలిగి ఉండాలి. హ్యాండిలింగ్ రిలేషన్షిప్స్, మనం ఇతరులతో, స్నేహితులతో, కుటుంబ సభ్యులతో, సమాజంతో ఎలా వ్యవహరిస్తున్నామో ఒక అవగాహన కలిగి ఉండాలి. మన కోపాన్ని, బాధని తగ్గించుకోవటానికి మన భావోద్వేగాలను ఇతరులతో పంచుకుంటూ ఉంటాము. మన బాధని ఇతరులతో పంచుకోవచ్చు, కానీ మన కోపాన్ని ఇతరుల మీద చూపించడం వల్ల ఎలాంటి ఉపయోగము లేదు. మీకు కోపం వచ్చినప్పుడు బ్రీత్ ఎక్కువగా తీసుకోండి. చిన్న అటు ఇటు నడవండి. చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయండి. కోపం వచ్చే ఆలోచనలను తగ్గించుకోండి. ఏదైనా పనులలో నిమగ్నం అవ్వండి. మీకు కోపం వచ్చిన సందర్భాన్ని రాసుకొని మీకు దాని నుండి శాంతి కలిగేలా చూసుకోండి. మీకు ఏ సమస్య వచ్చినా, ఓటమి వచ్చినా, బాధ వచ్చినా మళ్ళీ మళ్ళీ వాటి గురించి ఆలోచించకండి. మీ నెగటివ్ ఆలోచనలు మీకు నెగటివ్ mind సెట్ కలిగిస్తాయి. మీకు అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే ఎదురుగా ఉన్న పనిలో లేదా వేరే ఆలోచనల్లో నిమగ్నం అవ్వండి. లేదా ఏదైనా ఆటలు ఆడడం వల్ల, ఏదైనా మీకు ఇష్టమున్న పని చేయటం వల్ల వాటి నుంచి బయటపడే అవకాశం ఉంది. మీ అభిరుచి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అలాంటి అభిరుచి పట్ల మంచి నైపుణ్యాన్ని సంపాదించండి. అలాంటి అభిరుచి డబ్బు విషయంలో అయినా, కుటుంబ సంబంధాల మధ్య అయినా, లేదా ఏదైనా కళ నేర్చుకునే నైపుణ్యం ఉన్నా ఏదైనా అయి ఉండవచ్చు. ఎవరైతే విజయం కొరకు మరియు తమ పనులు పూర్తి అవ్వటానికి ఎక్కువ సమయం పట్టినా వేచి చూసే సహనాన్ని పెంపొందించుకుంటారో వాళ్ళు అవకాశవాదులు. చివరికి వాళ్ళే విజయం సాధిస్తారు.